నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. megastarchiranjeevi గారు అట్లనే nandamuribalakrishna గారిని ఒక ప్రముఖ రచయిత్రి కేఎన్ మల్లేశ్వరి గారు ఉతికి ఆరేసినారు. గతంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇదే రీతిలో ఆమె ఏకి పారేశారు. ఈ మధ్యకాలంలో megastarchiranjeevi గారు మహిళలకు సంబంధించి మాట్లాడిన మాటలు వివక్షత చూపేలా ఉన్నాయనే ఒక చర్చ, విమర్శ పెద్ద ఎత్తున జరుగుతుంది. megastarchiranjeevi గారు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడంతో ఆయనపై అదే రేంజ్లో విమర్శలు కూడా వెల్లువెత్తుతాండాయి. ఈ నేపథ్యంలో కేఎన్ మల్లేశ్వరి గారని ప్రజాస్వామ్య రచయితల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఈరోజు సాక్షి దినపత్రికలో ఎడిటోరియల్ పేజీలో ఒక వ్యాసం రాశారు. అందులో ఏముందో చూద్దాం. మాట, చూపు, హావభావ కవలికల్లో పెద్ద పెద్ద మనిషితనం ఉట్టి పడుతున్నట్టు కనిపించేలా 1.25 లక్ష జాగ్రత్తలు తీసుకునే megastar ఈసారి దొరికిపోయారు. ఆడపిల్లలతో నిండిన తన ఇల్లు లేడీస్ హాస్టల్లా, తను వార్డెన్లా ఆయనకు అనిపించింది. ఐదుగురు చెల్లెళ్ళకి రక్షకుడిలా తను నటించిన హిట్లర్ సినిమా నిజం అనుకున్నారు కాబోలు. అంతేకాకుండా తమ లెగసీ కొనసాగించడానికి ఈసారైనా కొడుకుని కనమని కొడుక్కి బహిరంగంగా చమత్కారపూర్వక సలహా ఇచ్చారు. పసిబిడ్డ మొహాన్ని కూడా బహిరంగపరచకుండా తమ ప్రైవసీని కాపాడుకునే అతని కొడుకు కోడలు తమ ఆడపిల్లకి ఎదురైన ఈ బహిరంగ వివక్షని ఎలా తీసుకుంటారో బహుశా అది వారి కుటుంబ విషయం. కానీ అనేక మంది ఆరాధకుల్ని పెంచి పోషించుకునే ఒక సినిమా నటుడిగా ఆయన వ్యాఖ్యలు వ్యతిరేకించవలసినవి. రేపు మాపు మెగా అభిమానులందరూ తమ ఇంటి స్త్రీలకి వార్డెన్లగాను, లెగసీ కోసం కొడుకుల్ని కనమని వేధించేవారిగాను ఉండడమే ఫ్యాషన్ అనుకుంటే అది ప్రమాదం కనుక ఈ వ్యాఖ్యల్ని కొందరైనా ఖండిస్తున్నారు. megastarchiranjeevi గారు ఆడపిల్లలంటే ఒక వివక్ష కలిగేలా కామెంట్ చేసినారు. ఆయన ఒక సెలబ్రిటీ నటుడు కావడంతో చిరంజీవి గారి వ్యాఖ్యలను స్ఫూర్తిగా తీసుకొని ఆయన అభిమానులు కూడా ఇట్లే వ్యవహరిస్తే ఏంటి పరిస్థితి అని మల్లేశ్వరి గారు ప్రశ్నిస్తున్నారు. అందుకనే ఆయన కామెంట్స్ను కొందరైనా ఖండిస్తున్నారని రాసుకొచ్చారు. ఇక బాలకృష్ణ గారి గురించి మల్లేశ్వరి గారు ఏమన్నారో తెలుసుకుందాం. స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తించడంలో సినీ నటుడు బాలకృష్ణ గాడ్ ఆఫ్ వల్గారిటీకి ప్రతీకగా మారిపోయారు. చూడండి ఎంత ఘాటు విమర్శనో. గాడ్ ఆఫ్ వల్గారిటీకి ప్రతీకగా బాలకృష్ణ గారు మారిపోయారని మల్లేశ్వర గారు తీవ్రంగా కామెంట్ చేశారు.
స్త్రీలను ఉద్దేశించి నర్మగర్భంగా తను ఎక్కని ఎత్తులు దిగని లోతులు లేవని అనడం, వెంటపడే పాత్రలు చేస్తే తప్ప తన ఫ్యాన్స్ ఊరుకోరని, అమ్మాయిలు కనపడగానే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేసేయాలని కోరుకుంటారన్న అసభ్య వ్యాఖ్యలకి కోర్టు కేసులు ఎదుర్కొన్నారు. ఒక నటిని పడిపోయేంతగా వేదిక మీద నెట్టడం దగ్గర నుంచి తన చుట్టూ ఉండే స్త్రీలతో కొన్నిసార్లు ఆయన ప్రవర్తన వేధింపుల పరిధిలోకి వస్తుంది. ఇటీవల విడుదలైన చిత్రంలోని ఒక పాటకు ఆయన వేసిన స్టెప్పులు దిగజారడానికి పరిధులు ఏమీ లేనంత హీనమైనవి. అది కళారంగపు టేస్ట్ అనుకుని వదిలేయనివ్వలేదు బాలకృష్ణ. అదే నటితో ఒక ప్రైవేట్ పార్టీలో అవే స్టెప్పులు వేస్తూ ఆమెని ఇబ్బంది పెట్టారు. వారికి లేని బాధ మీకేమిటనే అభిమానులకు కొరత లేదు. మగ నటుల పవర్ స్త్రీ నటుల అవకాశాలను ప్రభావితం చేస్తుంది కనుక వారు ఊరుకుంటారు. కానీ సమాజం కూడా ఊరుకోవాల్సిన అవసరం లేదు. బహిరంగంగానే ఇలా ఉంటే కనపడని వేధింపులు ఎన్నో ఊహించలేం. నటుడిగా దాక్కోవడానికి చోటు ఉన్నట్టు రాజకీయాల్లో ఉండదు కనుక it's time to stoppable mister MLA అని బాలకృష్ణ గారిని ఏకిపారేశారు. ఈ మగ నటుల చేతుల్లో మహిళా నటుల అవకాశాలు ఉంటాయి, అందుకు కాబట్టి ఏం చేసినా కూడా మహిళా నటులు ఊరుకోవచ్చు, కానీ సమాజం అట్లా ఊరుకునే ప్రశ్నే ఉండదు అని మల్లేశ్వరి గారు తేల్చి చెప్తున్నారు. సమాజము ప్రశ్నిస్తుంది, నిలదీస్తుందని తన వ్యాసం ద్వారానే మల్లేశ్వరి గారు నిరూపించారు. ఆమె కేవలం మాటలకే పరిమితం కాలేదు. తన ఆవేశాన్ని, ఆక్రోశాన్ని ఒక మహిళా ప్రతినిధిగా, ఒక రచయిత్రిగా, బాధ్యతాయుత గల మహిళగా ఆమె తన నిరసనను ఈ విధంగా వ్యక్తం చేసినారు. అందుకు కాబట్టి నువ్వు ఏదో సినిమాల పరంగా తప్పించుకోవచ్చు, కానీ ఒక ప్రజాప్రతినిధివి నువ్వు తప్పించుకోలేవు మిస్టర్ ఎమ్మెల్యే అని బాలకృష్ణ గారిని మల్లేశ్వరి గారు హెచ్చరిస్తున్నారు. కావున అగ్రనటులు అయినా మరెవరైనా సరే బహిరంగంగా మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలా అనేది ఈ వ్యాసం సారాంశం. ధన్యవాదాలు.